దేవునికి వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త మూడవ అధ్యాయము ఏడో వచనాన్ని ఒక్కసారి మనం చదువుకుందాం. అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తీసం పొంద వచ్చుట చూచి, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకున్నటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. ప్రేంద్ర బిడ్డలారా, ఇక్కడ బాప్తీసం యోహాను గారు మాట్లాడుతున్న ఈ విషయాలండి. అనేక మంది సద్దూకయ్యులు, అనేక మంది పరిసయ్యులు ఈ యోహాను గారి దగ్గరికి వచ్చి బాప్తిసం పొందుతూ ఉన్నారండి. ప్రేంద్ర బిడ్డలారా, వారందరికీ బాప్తిసం పొందుతూ ఆయన చెప్పిన గొప్ప మాట ఏంటంటే, ప్రేంద్ర బిడ్డలారా, రాబోయే ఉగ్రతను మీరు తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? అయితే మీరు చేయవలసిన పని ఏంటంటే మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. ప్రేంద్ర బిడ్డలారా, మారు మనసుకు తగిన ఫలము ఫలించండి. ప్రేంద్ర బిడ్డలారా, అనేక మంది యోహాను గారి దగ్గరకు వచ్చి ఆ యోహాను గారి యొక్క మాటలు విని బాప్తీసం పొందుతున్నారు, రక్షణ పొందుతున్నారు. వారిని ఉద్దేశించి మాట్లాడుతున్న ఈ విలువైన మాటలు ఏంటంటే, మారు మనసుకు తగిన ఫలము ఫలించండి. ఈనాడు ప్రేంద్ర బిడ్డలారా, చాలా మంది ఆ దేవుణ్ణి నమ్ముకుంటున్నారు, దేవుడి దగ్గరకు వస్తున్నారు, దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉంటున్నారు, బాప్తీసాలు పొందుతున్నారు యేసు ప్రభు పట్ల విశ్వాసం కలిగి. ప్రేంద్ర బిడ్డలారా, మారు మనసు బాప్తీసం తీసుకున్న నీవు మారు మనసు తగిన ఫలము ఫలించాలి. దేవుడు చెప్పిన మాట ఏంటంటే మారు మనసుకు తగిన ఫలం ఫలించాలి. ప్రేంద్ర బిడ్డలారా, నువ్వు మారు మనసు పొంది బాప్తీసం పొందడం ఒక వంతు అయితే, మారు మనసుకు తగిన ఫలము ఫలించడము ఒక వంతు అండి. చాలాసార్లు బాప్తీసాలు పొందుతాం, దేవుని దగ్గరికి వస్తాం, దేవుని మందిరానికి వస్తాం, దేవుని వాక్యాన్ని వింటాం, కానీ దేవుడు చెప్పిన మాట ప్రకారంగా జీవించట్లేదండి. దేవుని వాక్యం ప్రకారంగా జీవించట్లేదు. నువ్వు మారు మనసు పొందావంటే మారు మనసుకు తగిన ఫలము ఫలించాలి. ప్రేంద్ర బిడ్డలారా, నువ్వు ఫలము ఫలించట్లేదంటే కారణము నిజంగా నువ్వు మారు మనసు పొందట్లేదని అర్థం. చాలా మంది యేసు ప్రభు నమ్ముకుంటే పరలోక రాజ్యం దొరుకుతుంది, యేసు ప్రభు నమ్ముకుంటే పరలోక రాజ్యానికి వెళ్తాము, నిత్య జీవం వస్తుంది, మరి మేడ మిద్దెలు కట్టుకుంటాము, ఆశీర్వదించబడతాం, దీవించబడతాం, ఆ గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటామని చాలా మంది దే దేవుడి దగ్గరికి వస్తున్నారండి.
అయితే ఈ భౌతికమైన ఆశీర్వాదాలు నిజమైన ఆశీర్వాదాలు కాదు, ఆధ్యాత్మికమైన ఆశీర్వాదాలు నిజమైన ఆశీర్వాదాలు. అది దేవుడు మన పట్ల చూడాలని ఆశపడుతున్నాడు. ప్రేంద్ర బిడ్డలారా, బాప్తిసం పొంది నీవు మారు మనసు తగిన ఫలం ఫలించాలి. మారు మనసు అనగా జీవితం మార్చుకోవడం, జీవితం మార్చుకోవడం, ప్రవర్తన మార్చుకోవడం, క్రియలు మార్చుకోవడం, మాట మా మారడము, మరి పద్ధతులు మారడము, అన్నిటినీ మార్పు చెందడమే మారు మనసు. ప్రేంద్ర బిడ్డలారా, చాలా మంది మరి బాప్తిసాలు పొందుతున్నారు కానీ తగిన మార్పు ఉండట్లేదు, తగిన విశ్వాసం ఉండట్లేదు, భక్తి ఉండట్లేదండి. అందుకే చాలా మంది వారి విశ్వాస జీవితంలో భ్రష్టులైపోతున్నారండి, దేవునికి దూరం అయిపోతున్నారు. అలాగ ఉంటే నిజంగా నువ్వు మారు మనసు తగిన ఫలం ఫలించినట్లు కాదు. నువ్వు బాప్తిసం పొంది దేవుని మందిరంలోకి నువ్వు చేర్చబడ్డావంటే, నువ్వు మారు మనసు పొందావంటే ఆ మారు మనసు తగిన జీవితం జీవించాలి. జీవించకపోతే నువ్వు ఏమి చేసినా అదంతా వ్యర్థమండి. కానుకలు ఇచ్చిన వ్యర్థమే, మందిరానికి వచ్చిన వ్యర్థమే, మరి ఏమి చేసినా వ్యర్థమే. నువ్వు తగిన మారు మనసు పొందితేనే దానికి తగిన ఆశీర్వాదం ఉంటది. అతడే పరలోక రాజ్యంలోకి వెళ్తాడు. కాబట్టి యేసు ప్రభు నమ్ముకోవడం ఒక వింత అయితే, యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత నీవెప్పుడైతే దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉన్నావో అప్పటి నుంచి కూడా ఫలము ఫలించాలి. నీలో నీవు అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. ప్రియ బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఒక వాక్యం ఉంది. గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఆత్మ ఫలం అక్కడ రాసి ఉంది. ఆత్మ ఫలం అనగా ఒకే ఫలము. చూడండి, బత్త పండు చూడండి, చాలా తొనలు ఉంటాయి దాంట్లో, కానీ అది ఒకే ఒకే కాయగా ఉంటది. అలాగే ఈ ఆత్మ ఫలాలు కూడా మనలో ఉంటే మనము ఒక వ్యక్తిగా ఈ లోకములో జీవిస్తామండి. మరి మారు మనసుకు తగిన జీవితాన్ని జీవిస్తాం. మరి ఇక్కడ అంటున్నాడు చూడండి ప్రేంద్ర బిడ్డలారా, గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ప్రేమ, సంతోషం, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము కలిగి ఉండండి. ప్రేంద్ర బిడ్డలారా, ఇవన్నీ కూడా ఆత్మఫలాలు. తొమ్మిది దేవుడు రాసి పెట్టాడు ఇక్కడ. ఈ ఆత్మఫలాలు నువ్వు ఫలించాలి. నువ్వు ఫలించకపోతే నువ్వు నిజంగా మారు మనసు పొందినట్లు కాదు. ఈనాడు ప్రేంద్ర బిడ్డలారా, చాలా మంది యేసు ప్రభువాన్ని మంది విశ్వాసించుతున్నారు, నమ్ముకుంచుతున్నారు, కానీ సరైన విశ్వాస జీవితాన్ని వారు కొనసాగించలేకపోతున్నారు. సరైన భక్తి జీవితాన్ని వారు కొనసాగించలేకపోతున్నారు. దేవుని పట్ల నమ్మకం ఉంచలేకపోతున్నారు. లోకంలో కొంత, దేవుళ్ళో కొంత జీవిస్తున్నారండి. మరి నిలువెచ్చని జీవితము, నిలువెచ్చని విశ్వాసం కలిగి ఉంటున్నారండి. నామకార్థ జీవితాన్ని కలిగి ఉంటున్నారు. అలా ఉండడము దేవుడికి ఇష్టము కాదు. ప్రేంద్ర బిడ్డలారా, దేవుని నువ్వు మారు మనసు పొందావంటే మారు మనసు తగిన ఫలము ఫలించాలి. ఫలిస్తేనే నీకు ఆశీర్వాదం ఉంటది. ఫలిస్తేనే నువ్వు దేవుని రాజ్యానికి వెళ్తావు. ఫలిస్తేనే దేవుడికి ఇష్టమైన వాడు ఉంటావు. ప్రేమ అనేది ఉంది కదా. ప్రేమ లేకపోతే వ్యర్థుడు అని బైబిల్లో ఉంది. కొరింథీ పత్రిక మొదటి కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయంలో ప్రేమ కోసం బైబిల్లో చాలాసార్లు దేవుడు రాసి పెట్టాడండి. ప్రేమ అనేది నీ నీలో లేకపోతే నువ్వు ఫలము ఫలించలేనట్టే. నీ శత్రువుని ప్రేమించమన్నాడు, నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు, ఎవరైనా కష్టాలు ఉంటే వారిని ఆదరించమన్నాడు, వారికి సహాయం చేయమన్నాడు. ప్రేమ ఆ ప్రేమ అనేది జాలి చూపిస్తుంది. కాబట్టి చాలా మంది ప్రేమ ఉన్నదని చెప్పుకుంటారు కానీ నిజమైన ప్రేమ ఉండదు. ఎవరైనా కష్టాల్లో ఉంటే ఆదుకోరు, ఎవరైనా బాధలు ఉంటే ఆదుకోరు, ఎవరైనా శ్రమలుంటే ఆదుకోరు, వారిని ప్రేమించరు. బైబిల్ అంతా చెప్పేది ఏంటంటే ప్రేమ, ప్రేమ, ప్రేమ. దేవుడే మన పట్ల తన ప్రేమను చూపించాడండి. పాపములో శాపములో ఇష్టానుసారంగా జీవిస్తున్న మనల్ని తన కృప చేత, తన ప్రేమ చేత మనం రక్షించుకున్నాడండి. ఆయన ప్రేమ ఎంత గొప్పదంటే ప్రేంద్ర బిళ్ళారా, వివరించరానిది. ఎంత గొప్ప ప్రేమ అండి. ఆయన సిలువలో మరణించినంత ప్రేమ మన పట్ల చూపించాడండి. తన రక్తాన్ని చిందించినంత ప్రేమ మన పట్ల దేవుడు చూపించాడండి. నలభై ఒకరు తక్కువ నలభై దెబ్బలు మన కోసం ఆయన శరీర శరీరం పైన కొట్టించుకున్నాడండి ప్రేంద్ర బిళ్ళారా. కొట్టారండి ప్రేంద్ర బిళ్ళారా. ఇన్ని శ్రమలు ఎందుకు ఎందుకు అనుభవించాడంటే మనమంటే ఆయనకి ప్రేమ. అయితే ఆయన ప్రేమ పొందుకున్న మనము మనము ఇతరుల పట్ల ఎలా ప్రేమ కలిగి ఉంటున్నాం? ఇతరుల పట్ల ఎలాంటి ప్రేమ కలిగి జీవిస్తున్నాం? ఎలాంటి విశ్వాసం కలిగి జీవిస్తున్నాం? ప్రేంద్ర బిడ్డలారా, మనము ప్రేమ లేకపోతే వ్యర్థులు అని బైబిల్ చెప్తుంది. నువ్వెంత గొప్పవాడమైనా, ఎంత ధనవంతుడమైనా, ఎంత జ్ఞానవంతుడమైనా, ఎంత తెలివ తెలివైన వాడమైనా, నీకు ఏమున్నా ఎంతున్నా ప్రేమ లేకపోతే వ్యర్థుడవు అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి నీలో ప్రేమ ఉందా? ఆత్మ ఫలములో మొదటి ఫలం ఏంటంటే ప్రేమ. ప్రేమ కలుగుండు, అప్పుడు నువ్వు ఆత్మ ఫలం ఫలించినట్టుంటది. అది దేవుడు ఇష్టపడతాడండి. ఆ వ్యక్తిని దేవుడు దీవిస్తాడు. కాబట్టి ప్రియ బిడ్డలారా, ఆత్మ ఫలము మొదట మాట ఏంటంటే ప్రేమ. రెండోది సంతోషము. సంతోషము కలిగి ఉన్నావా నువ్వు? బైబిల్ చెప్తుంది ఎల్లప్పుడూ సంతోషించండి, ఎల్లప్పుడూ సంతోషించండి అని చెప్తుంది. యేసు ప్రభువారు చెప్తున్న మాట ఏంటంటే సంతోషించండి. ఈనాడు ప్రియ బిడ్డలారా, మనుషుల్లో సంతోషం ఉండట్లేదండి. ఎప్పుడు చూసినా నిరాశ, నిస్పృహలు, దుఃఖంతో, బాధతోనే ఉంటున్నారు. సంతోషం ఉండట్లేదండి ప్రియ బిడ్డలారా. ఎందుకు సంతోషం ఉండట్లేదంటే అతడు ఫలము ఫలించట్లేదు, దేవుని పట్ల విశ్వాసం కలిగి జీవించట్లేదు, దేవుని మీద ఆధారపడట్లేదు, దేవుని పట్ల నమ్మకం ఉంచట్లేదు. అందుకే వారి జీవితంలో ఫలం ఫలించలేకపోతున్నారు. ప్రేంద్ర బిడ్డలారా, సంతోషం ఎల్లప్పుడూ ఉండాలా. డబ్బుంటే సంతోషం, ధనం ఉంటే సంతోషం, సుఖభోగాలుంటే సంతోషం, మేడమిద్దులుంటే సంతోషం, లేకపోతే సినిమాలు చూస్తే సంతోషం, లేకపోతే సీరియల్ చూస్తే సంతోషము, ఈ లోక సంబంధం అన్ని చూస్తే సంతోషము ఉండదు కాదు. అది తాత్కాలికమైన సంతోషం ఉండొచ్చు కాల, అది తాత్కాలికమైన సంతోషం. అది అనుభవించే వరకు సంతోషంగా ఉంటావు. అది నీ దగ్గర నుంచి వెళ్ళిపోతే నీకు సంతోషం కరువైపోద్దండి. అయితే దేవుడు నమ్ముకున్న బిడ్డలకి ఏ ఉన్నా ఏమి లేకపోయినా నిత్యము సంతోషం ఉంటది. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. పెద్ద బిడ్డ ఆ సంతోషం కలిగి ఉండాలని దేవుడు చెప్తున్నాడు. నువ్వు ఆ సంతోషం కలిగి ఉంటే ఆత్మ ఫలం కలిగి ఉంటావు. ఎప్పుడైతే నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా, పవిత్రంగా జీవిస్తావో అప్పుడు నీలో సంతోషం ఉంటది. నీలో నీతి లేనప్పుడు, నీలో నిజాయితీ లేనప్పుడు, నీలో పరిశుద్ధత లేనప్పుడు, నీలో పవిత్రత లేనప్పుడు నీకు సంతోషం ఉండదు. పాపంతో ఉన్నవాడికి సంతోషం ఉండదండి. ఉన్నా అది తాత్కాలికమైంది, అది శాశ్వతమైంది కాదు. అయితే నీతిగా, పరిశుద్ధంగా, పవిత్రంగా దేవుని పట్ల భయభక్తులు కలిగి నీవు జీవిస్తే ఆ సంతోషము నిత్యము ఉంటది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ సంతోషము నువ్వు పొందుకోవాలని ఆశపడాలి. నువ్వు నిజంగా ఫలము ఫలించాలి అంటే, ఫలించావు అన్న అని అంటానికి గుర్తు ఏంటంటే సంతోషము, సంతోషము. కాబట్టి ఆ సంతోషం కలిగి నీవు ఉంచున్నావా? ఆ ఆనందం కలిగి నీవు ఉంచున్నావా? ప్రేంద్ర బిళ్ళారా, బైబిల్లో దేవుడు చెప్పిన మాట అంటే సంతోషించండి, ఆనందించండి, ఎల్లప్పుడూ ఆనందించండి. ప్రేంద్ర బిళ్ళారా, ఆనందం అనేది దేవుడు మన జీవితాల్లో అనుగ్రహించే ఒక గొప్ప వరమండి. కాబట్టి ఏమున్నా లేకపోయినా నీ జీవితంలో ఆనందము నిత్యము ఉండాలా. ప్రేంద్ర బిళ్ళగా రెండో మాట ఏంటంటే సమాధానము. ఈనాడు సమాధానము లేక, అంటే శాంతి లేక అనేక మంది అనేక రకాలుగా బాధపడుతున్నారండి. ఎన్నెన్నో పనులు చేస్తున్నారు శాంతి కోసం, నెమ్మది కోసం. అది తాత్కాలికమైన శాంతి వారికి వస్తుంది కానీ నిత్యమైన శాంతి వారి జీవితాల్లో ఉండట్లేదండి. ప్రేంద్ర బిడ్డలారా, ఎందుకు అలాగున్నావు అంటుంటే నాకు సమాధానం లేదంటున్నారు, శాంతి లేదంటున్నారు. డబ్బు ఉంటుంది, ఆస్తి ఉంటుంది, అంతస్తులు ఉన్నాయి, ఈ సుఖభోగాలన్నీ అనుభవిస్తున్నారు కానీ వారిలో ఏం లేదు చెప్పండి, శాంతి ఉండట్లేదు, సమాధానం ఉండట్లేదు. కారణము దేవుడు లేని వారి జీవితాల్లో సమాధానం ఉండదు, అంటే శాంతి ఉండదు. బైబిల్లో ఒక మాట ఉంది, శాంతినే నేను మీకు అనుగ్రహిస్తానని చెప్తున్నాడు. శాంతిని అనుగ్రహిస్తాడంటే మనకి దేవుడు. ఆ శాంతి యేసు ప్రభువారి ద్వారా తప్ప ఎవరి ద్వారా మనకి దొరకదండి. ఆయన పట్ల విశ్వాసం కలిగి ఉంటేనే శాంతి మన జీవితాల్లో దేవుడు అనుగ్రహిస్తాడు. ప్రియ బిడ్డలారా, ఆ శాంతి పొందుకోవాలని మనం ఆశపడదాం. మరి నువ్వు ఆత్మ ఫలము ఫలించవా ఫలించవు అంటానికి గుర్తు ఏంటంటే శాంతి, సమాధానం. నాలుగోదిగా ప్రియ బిడ్డలారా, దీర్ఘశాంతము అంటే ఓర్పు, సహనం కలిగి ఉండాలండి. ఈ లోకంలో దేవుణ్ణి నమ్ముకునే బిడ్డలకి కష్టాలు రావు, బాధలు రావు, శ్రమలు రావు, శోధనలు రావు అని నేను ఎప్పుడు చెప్పను. మా సంఘంలో కూడా మేము చెప్పను, మీకు ఎప్పుడు చెప్పను నేను. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, శ్రమలు వస్తాయి. నిజంగా చెప్పాలంటే క్రైస్తవునికి శ్రమలు వస్తాయి. క్రైస్తవుడు నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా, పవిత్రంగా బ్రతుకుతాడు కాబట్టి కొన్ని కష్టాలు, శోధనలు, బాధలు వస్తాయి. అది పాపం చేసిన వాడికి అది ఉండదండి. అదైతే లోకంలో అన్నిటినీ చేస్తాడు. ఎక్కడ అబద్ధం ఆడాలో అక్కడ అబద్ధం ఆడతాడు, ఎక్కడైతే మోసం చేయాలో అక్కడ మోసం చేస్తాడు, ఎక్కడైతే అన్యాయం చేయాలో అది అన్యాయం చేస్తాడు, అష్టానుసారంగా బతుకుతాడు. అతడికి ఈ లోక సంబంధమైన ఆ లోక సంబంధమైన వాటి మీద ఆధారపడతారు కాబట్టి ఏ కష్టాలు వారికి రావు. ప్రేంద్ర బిడ్డలారా, నిజంగా కష్టాలు బాధలు ఎవరికంటే ప్రేంద్ర బిడ్డలారా నిజమైన క్రైస్తవులకే, క్రైస్తవులకే. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనం ఉండవలసింది ఏంటంటే, మనలో ఉండవలసింది ఏంటంటే ఓర్పు ఉండాలి. ఓర్పు అనేది మనము నిత్యము ఉండేదనే మాట అండి. ఓర్పు, సహనం అనేది తప్పనిసరిగా మన జీవితాల్లో మనం కలిగి ఉండాలి. రోమాపత్రిక పన్నెండు అధ్యాయంలో అక్కడ పన్నెండవ వచనంలో ఒక మాట అంటాడు, నిరీక్షణ గలవారే సంతోషించండి, శ్రమయందు ఓర్పు గలవారే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. నిరీక్షణ గలవారే సంతోషించు, శ్రమలో ఓర్పు కలిగి ఉండాలా, సహనం కలిగి ఉండాలా. ఈనాడు క్రైస్తవుడు సహనం కలిగి ఉన్నప్పుడే అతడు దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటాడు, దేవుడికి దీవెనలు పొందుకుంటాడు, దేవుడి కార్యాలు పొందుకుంటాడు. అతడు తన అనుభవంలో ఆశీర్వాదం అభివృద్ధి పొందుకుంటాడండి. ప్రేమ ప్రేమ దేవుడిలో ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. పనులు చేసేవాళ్ళు ఉంటారు, ఏదో పని చేస్తారు. ఆ పనిలో వారు కష్టపడకుండా వారికి జీతం దొరకదు. సుఖంగా పని చేసి జీతం దొరకాలి, ఫలితం దొరకాలంటే అది అన్నిటికీ తగదు. మనం ఏ పని చేసినా ఏది చేసినా కష్టపడాలి, ఒళ్ళు వంచాలి, చెమట కార్చాలి, శ్రమ అనుభవించాలి, అప్పుడే ఆ జీతం దొరుకుతుంది. అలాగే నీ విశ్వాస జీవితంలో కూడా, భక్తి జీవితంలో కూడా ప్రేంద్ర బిడ్డలారా, ఈ లోక యాత్రలో జీవించినంత కాలము ఏదో విధమైన శ్రమ, శోధన నీకు ఎదురవుతుంటది. అది ఓర్చుకున్నప్పుడే నీ జీవితంలో ఒక ఉన్నత స్థితికి వెళ్తావు, ఉన్నతమైన ఆశీర్వాదాలు పొందుకుంటావు ప్రేంద్ర బిడ్డలారా. కాబట్టి నీ జీవితంలో ఏం కలిగి ఉండాలి? దీర్ఘశాంతము కలిగి ఉండాలి. అదే అలాగే దయాళత్వం కలిగి ఉండాలి. దయ చూపించే మనసు నీలో ఉండాలి.
దయ చూపించే మనసు చాలా మంది జీవితాలు నాడు ఉండట్లేదండి. నేను, నా కుటుంబం, నా బిడ్డలు బాగుంటే చాలు, నా పొరుగు వారు ఏమైనా పర్లేదు, మన సగ్గ బిడ్డలు ఏమైనా ఏమైపోయినా పర్లేదు, ఎవరేమైపోతే నాకెందుకు, నేను బాగుంటే చాలు అనే దురుద్దేశంతో చాలా మంది జీవిస్తున్నారు. క్రైస్తవుడు ఆ విధంగా ఉండకూడదండి. దయ కలిగి ఉండాలా, ఇతరులని పట్ల దయ చూపించాలా, ప్రేమ చూపించాలా. ఎవరైనా ఆపదల్లో ఉంటే వారికి సహాయం చేయాలా, ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే వారికి మేలు చేయాలా. నీ నీవు తగినంత సహాయాన్ని ఇతరులకు అందించే విధంగా ఉండాలి. అది దయ. దేవుడే మన పట్ల దయ చూపించాడు కదా, దేవుడే తన మన పట్ల కరుణ చూపించాడు కదా. మరి దేవుని బిడ్డగా నువ్వు దయ కలిగి ఉంటావా? ఇతరుల పట్ల దయ చూపిస్తావా? ఎవరైనా కష్టాలు ఉంటే ఆదుకుంటావా? ప్రేమ బిడ్డలారా, ఇది క్రైస్తవుడుగా నీకు ఉండాలి, క్రైస్తవురాలుగా నీకు ఉండాలి. దయ చూపించే బిడ్డలుగా మనం ఉండాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. అలాగే మంచితనము, మంచితనము అది శాశ్వతమైందండి ప్రేంద్ర బిడ్డలారా. ఈ లోకంలో నువ్వు బ్రతుకున్నా చనిపోయినా నీలో మంచినే చూస్తారు మనుషులు. చెడుడైతే చెడ్డోడురా అంటారు. ఒకళ్ళు ఎదురుగుంటా పొగున్నా ప్రక్కకెళ్ళి అలాంటి దుర్మార్గుడు లేడండి అంటారు. అలాంటి దుష్టుడు ఎక్కడ ఉండడండి, అంత దుర్మార్గుడని నీ కోసం చెడ్డ చెప్పుకుంటారు. కానీ ప్రేంద్ర బిడ్డలారా, మంచితనం అనేది ఎప్పుడు వస్తుంది అంటే నువ్వు మంచి కార్యాలు చేసినప్పుడు, మంచిగా నువ్వు జీవించినప్పుడు నీకు మంచితనం వస్తుంది, మంచి పేరు వస్తుంది. హల్లెలూయా. మనం అందరి దగ్గర మంచితనంగా ఉండాలి, మంచి సమాధానం కలిగి ఉండాలి. అది దేవుడు మన ఎడల కోరుకునేది ఏంటంటే ప్రేంద్ర బిడ్డలారా, విశ్వాసములో నమ్మకంగా ఉండాలి, విశ్వాసములో బలపడుతూ ఉండాలి. మన విశ్వాసం ప్రేంద్ర బిడ్డలారా గొప్పదిగా ఉండాలి. అర్థమవుతుందండి. మన దేవుడు గొప్ప దేవుడు, గొప్ప దేవుడు నమ్ముకున్న మనము మన విశ్వాసములో, విశ్వాస యాత్రలో ప్రేంద్ర బిడ్డలారా దేవుని పట్ల నమ్మకం కలిగి జీవించాలి. మనం అంతమై చనిపోయిన వరకు, లేకపోతే అంతమై అయిపోయే వరకు, మరణించే వరకు కూడా మన విశ్వాసాన్ని ఎప్పుడు విడిచిపెట్టకూడదు. అందుకే భక్తులైన దా భక్తులైన పౌలు గారు అంటారు కదా, నా విశ్వాసము కాపాడుకుంటుని, నా కొరకు నీతి కిరీటం దాచున్నది, మంచి పోరాటం పోరాడాను, ఎంత గొప్ప సాక్ష్యం చెప్తాడు, నా విశ్వాసం కాపాడుకున్నాను అంటాడు. కాబట్టి నీ విశ్వాసం కాపాడుకుంటున్నావా? విశ్వాసం కలిగి జీవిస్తున్నావా? కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, శ్రమ వచ్చినా దేవుడు నా దేవుడు నాకున్నాడు, నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు నాకు మేలు చేస్తాడు అని ఉద్దేశంతో నువ్వు జీవించాలి తప్ప అవిశ్వాసం అనేది నీ జీవితంలో రాకూడదు. బైబిల్ అంతా చెప్పేది ఏంటంటే విశ్వాసము, విశ్వాసము.
విశ్వాసంతో ఏ కార్యమైనా నువ్వు చేయగలవు, ఏదైనా పొందుకోగలవు. దేవుని మీద ఆధారపడితే, దేవుని పట్ల విశ్వాసం ఉంచితే దేవుని జీవితంలో ఏ కార్యమైనా చేస్తాడు. రక్తం రక్తస్రావం గల స్త్రీ యేసుప్రభు దగ్గరకు వచ్చినప్పుడు యేసుప్రభు వారికి వస్త్రపు చెంగు ముట్టుకుందండి. ఎప్పుడైతే యేసుప్రభు వస్త్రపు చెంగు ముట్టుకుందో ఆ రక్తస్రావం గల స్త్రీ యొక్క రోగము ఎన్నో సంవత్సరాల బిడ్డ బాధపడుతుంది, ఎంతో డబ్బు ఆ వ్యయపరిచింది, ఖర్చు చేసింది, ఎక్కడా తగ్గలేదు. విశ్వాసంతో వచ్చి యేసుప్రభు వారి యొక్క వస్త్రపు చెంగు ముట్టుకుంది. వెంటనే ఆమెలో ఉన్న ఆ రోగము, ఆ బలహీనత, ఆ వ్యాధి తగ్గిపోయిందండి. తండ్రి బిడ్డలారా, అంటే ఆమె వచ్చింది ఎందుకంటే స్వస్థత కోసం వచ్చింది. ఎలా వచ్చింది? విశ్వాసంతో వచ్చింది. అది యేసు ప్రభువారు చూశారు. చూసి ఏమన్నారు? కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. అంటే విశ్వాసం వల్ల ఎలాంటి కార్యమైన దేవుడు చేస్తాడు. విశ్వాసం వల్ల ఎలాంటి అద్భుతమైన దేవుడు చేస్తాడు. కాబట్టి విశ్వాసం వల్ల ఎలాంటి ఆశీర్వాదమైన మనం పొందుకుంటాం. అబ్రహాము దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉన్నాడండి. దేవుని మీద ఆధారపడ్డాడండి. బిడ్డలు లేని టైంలో కూడా దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉన్నాడు. ప్రియ బిడ్డలారా, గొప్ప కార్యం చేశాడు. వృద్ధ వయసులో కూడా ఒక చక్కని కుమారుని పొందుకున్నాడండి అబ్రహాం. విశ్వాసులకు తండ్రి అని పేరు ఎవరికంటే అబ్రహాముకి. తండ్రి బిడ్డలారా, విశ్వాసులు ఉన్న మనము దేవుని మీద ఎంతవరకు విశ్వాసం ఉంచుతున్నాం? దేవుని మీద ఎంతవరకు ఆధారపడుతున్నాం? జ్వరం వస్తే ఎక్కడికి వెళ్ళిపోతాం, ఓ తలనొప్పి తగ్గకపోతే ఎక్కడికో వెళ్ళిపోతాం, ఏవేవో చేస్తాం. కానీ దేవుడి పట్ల దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉండలేకపోతున్నామండి. ప్రేంద్ర బిడ్డలారా, నువ్వు ప్రతి విషయాల్లో కూడా విశ్వాసం కలిగి ఉండండి, విశ్వాసం కలిగి జీవించండి. అది దేవుడు కోరుకున్నాడు. ప్రేంద్ర బిడ్డలారా, మరొక మాట ఏంటంటే సాత్వికము, తగ్గించుకునే మనసు, హెచ్చించుకునే మనసు ఎప్పుడు కూడా ఉండకూడదు. సాత్వికం కలిగి ఉండాలి. అది దేవుడు మన పట్ల కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రేంద్ర బిడ్డలారా, మరి ఆశా నిగ్రహము, దురాశ కలిగి ఉండకూడదు. దేవుడు దురాశ పనులు ఇష్టపడడు. చాలా మంది అందని వాటికి అందేటట్లుగా చేయి చాపుతుంటారు. అది చాలా తప్పు అండి. నీకు ఇదేం కావాలో దేవుడు ఇస్తాడు. దురాశ అనేది మనకి ఉండకూడదు. ఆశ నిగ్రహం అనేది మన జీవితాల్లో.